భూమి వాష్రూంలో నుండి గగన్ని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, బావా జాగ్రత్త, ఫస్ట్ టైం లుంగీ కట్టుకుంటున్నావు అని హెచ్చరిస్తూ ఉంటుంది భూమి. ఇదంతా నీ వల్లే అంటూ విసుక్కుంటూ ఉంటాడు గగన్. లుంగీని గట్టిగా కట్టుకొని కిందికి హాల్లోకి వెళ్ళి హాల్లో చాప పరుచుకొని ఒక దిండు వేసుకొని పడుకుంటాడు గగన్. గగన్ పడుకోగానే భూమి మెల్లిగా పిల్లిలాగా కిందికి దిగి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరున్న చైర్ని లాక్కొని గగన్ కనబడేలా కూర్చుంటుంది. ఇక గగన్ నిద్రలో లుంగి పైకి జరిగి గగన్ కాళ్ళు కనబడుతూ ఉంటాయి. ఇక భూమి అక్కడ కూర్చొని తననే చూస్తుందని, ఏం చూస్తుందా అని చూసి తన కాళ్ళని చూస్తుందని తెలుసుకున్న గగన్ అవాక్కై లేచి కూర్చొని తన లుంగీని సెట్ చేసుకొని జారిపోకుండా పిన్ను పెట్టుకుంటూ ఉంటాడు గగన్. బావా అని రొమాంటిక్గా పిలుస్తూ ఉంటుంది భూమి. ఏ ఏం చూస్తున్నావే అని అడుగుతుంటాడు గగన్. నిన్నే చూస్తున్నా బావా అని భూమి అంటూ ఉంటుంది. నేనేం చేస్తున్నా బావా, చూస్తున్నా అంతే కదా అని భూమి అడుగుతూ ఉండగా, నువ్వు చూస్తున్నా కూడా నేనే ఏదో చేశాను అనే రకం నువ్వు అని తిట్టి మళ్ళీ పడుకుంటాడు గగన్. కానీ భూమి అలా చూస్తూ ఉండిపోతుంది. భూమి చూపులతో గగన్ని గుచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ టార్చర్ తట్టుకోలేక గగన్ నేలపై పిడికిలితో గుద్దుతూ ఉంటాడు. భూమి టార్చర్తో గగన్ భూమి ఒకటవుతారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.